ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీకు తండ్రి అయిన దేవుని నామంలో, తండ్రి యొక్క కుమారుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు. మూడవ యోహాను మూడవ వచనం. గత వీడియోలో నేను ప్రభు అయిన యేసుక్రీస్తు జనన దినాన్ని బైబిల్ రుజువులతో తెలియపరచడం జరిగింది. అలాగే దేవుని క్యాలెండర్ గురించి క్లుప్తంగా తెలపడం జరిగింది. మనము దేవుని యొక్క నియామక కాలములు అనగా నియమించబడిన కాలములను బట్టి ఆచరించవలసిన పండుగలు తెలుసుకోవాలంటే దేవుని క్యాలెండర్ తెలుసుకోవడం చాలా ముఖ్యం. బైబిల్లో వ్రాయబడిన సంగతులు అర్థమవుటకు చాలా ముఖ్యం. యెహోవా నియామక కాలములు లేవి ఇరవై మూడవ అధ్యాయము ఒకటి నుండి నలభై నాలుగు వరకు చదివి తెలుసుకొనవలసిందే. మనం అనుసరించే గ్రెగోరియన్ క్యాలెండర్ అనగా ఇంగ్లీష్ క్యాలెండర్ మధ్యలో వచ్చినది. ఇది సంఘ కార్యక్రమాలకు ఉపయోగ ఉపయోగపడదు. అలాగే బైబిల్ వివరాలు తెలుసుకొనుటకు కూడా ఉపయోగపడదు. ఇప్పుడు నేను మాట్లాడబోయే అంశం ప్రభు అయిన క్రీస్తు జనన దినం మొదలుకొని ఆయన సున్నతి దినం వరకు మధ్యలో జరిగిన సంభవాలన్నీ ఈ ఎనిమిది రోజుల మధ్యలోనే ఆశ్చర్యరీతిగా జరిగినవి అని తెలియపరుచున్నాను. తూర్పు దేశపు జ్ఞానులు రావటం, క్రీస్తును దర్శించడం, వీరు ఎక్కడి నుండి ప్రయాణమై బెత్లెహేముకు చేరారు, వీరు ఎవరు, అలాగే హేర్ వీరు హేరోదు పసిపిల్లలను చంపించడం, హేరోదు చనిపోవడం, అలాగే ఈ హేరోదు చంపించే సమయంలో దేవదూత యోసేపుకు మరియను యేసును తీసుకుని ఐగు ఐగుప్తుకు వెళ్ళమని చెప్పడం, తిరిగి యోసేపు మరియు క్రీస్తుతో మరియా క్రీస్తుతో నజరేతుకు చేరుకొనడం, ఈ సంభవాలన్నీ కూడాను ఈ యొక్క ఎనిమిది రోజుల మధ్యలోనే జరిగినవి. అలాగే గొల్లలు ఎవరు, ఈ విషయాలు మనం వివరంగా చూద్దాం. గలిలయలోని నజరేతు నుండి యోసేపు మరియను తీసుకుని బెత్లెహేమునకు ప్రయాణమయ్యెను. అప్పటికి మరియకు తొమ్మిది నెలలు. ఆ దినములలో వారికి ప్రయాణ వసతి గాడిదలే కనుక ఆమెను గాడిదపై కూర్చుండబెట్టుకుని నెమ్మదిగా తోలుచు సుదూర ప్రయాణం చేసినారు. ఈ యొక్క ప్రయాణ దూరం చూసినట్లయితే నూట యాభై నుండి నూట అరవై కిలోమీటర్ల దూరం బెత్లెహేము నుండి గలిలయ నుండి బెత్లెహేమునకు ఉండవచ్చు. ఈ యొక్క దూరాన్ని ఇరవై నాలుగు గంటల్లో చేరుకునే అవకాశం ఉంది. ఎట్లాగనగా ఈ యొక్క నిజంగా చూసినట్లయితే బెత్ గలిలయ నుండి బెత్లెహేముకు అలాగే ఈ యొక్క దూరం ప్రయాణం అంతా కూడాను మరి వీరు ఇరవై నాలుగు గంటల్లో చేరుకోవటమే కాకుండా మధ్యలో ఏతనీము మాసంలో వచ్చేటువంటి ఒకటవ తేదీ యెరూషలేములో శృంగధ్వని పండుగ చూసుకొని, అలాగే పదవ తేదీ ఎటోన్మెంట్ డేను ముగించుకొని బెత్లెహేముకు ప్రయాణమైనారు.
ఈ ఏతనీం మాసంలో మూడు పండుగలు వస్తాయి. ఒకటి ఒకటవ తేదీన శృంగధ్వని పండుగ, పదో పదిన ఎటోన్మెంట్ డే, పదిహేనో తారీఖున పర్ణశాలల పండుగ. బెత్లెహేము చేరునాటికి ప్రసవ దినములు కనుక యోసేపు ఆమెను హెబ్రీ మంత్రసాని ఇంటికి తీసుకొని పోయి ఉండవచ్చునని ఎలా చెబుతున్నామంటే నిర్గమకాండం ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం చదవండి. షిప్రా పూయా అను మంత్రసానులు హెబ్రీ స్త్రీలకు కాన్పు చేసేవారని రాయబడి ఉంటుంది. అలాగే మరియకు యోసేపు మంత్రసాని సహాయం తీసుకొని ఉండవచ్చును. మంత్రసాని ఇంటి వద్ద ఏతనీం పదిహేనవ తేదీ అనగా ఆశ్వయుజ పౌర్ణమి, అక్టోబర్లోని పౌర్ణమి నాడు సాయంత్రము యేసుక్రీస్తు జన్మించినాడు. ఇది ఆయన మొదటి రాకడ. ఏతనీము పదహారవ తేదీ వరకు రెండు రోజులు మంత్రసాని ఇంటిలో ఉండవచ్చును. లేవి పన్నెండు పన్నెండవ అధ్యాయం రెండవ వచనం ప్రకారం మగబిడ్డకు జన్మనించిన స్త్రీ ఏడు దినముల వరకు పురిటాలై కడగా ఉండవలెను. కనుక ఏతనీము పదిహాడ పదిహేడవ తేదీ అనగా మూడవ రోజు కడగా ఉన్నందున జనములో కలవడానికి వీలు లేదు కనుక సత్రంలోనికి పోకూడనందువలన ఖాళీగా ఉన్న పశువుల పాకలో మేత వేసే పశువుల గాడి లేదా తొట్టెలో మేతపై పొత్తిగుడ్డలు పరిచి యేసును పరుండబెట్టినారు. ఇప్పుడు గొర్రెల మందలు లేదా గొర్రెల కాపర్లు, వాటి యజమానులు. మొట్టమొదట మనము యెహెజ్కేలు ముప్పై ఆరు అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం చూద్దాం. ఎందుకంటే ఏతనీం మాసంలో ఏడు పండుగ దినములకు బలులు అర్పించుటకు, అనుదిన బలులు, పాప పరిహారార్థ బలులు అర్పించుటకు మచ్చయైనను మరకైనను ఏ లోపము లేని శ్రేష్టమైన గొర్రెలను ఎన్నిక చేసి తెచ్చి యెరూషలేము వద్ద మంద కట్టిన యూదులైన గొర్రెల యజమానులు వీరు. మెస్సయ్య వస్తాడు అనే నిరీక్షణ కలిగిన భక్తిపరులు. యెహెజ్కేలు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది. నియామక దినములలో యెరూషలేమునకు వచ్చి గొర్రెలంత విస్తారముగాను అని ఇక్కడ రాయబడి ఉంటుంది. ఆద ఇది వాక్యాధారం. కనుకనే యేసు జనన వార్త వీరికి తెలుపుటకు పరమ నుండి దేవదూతలు వచ్చి తెలిపినారు. అంతేకాని వారు ఆ సమయంలో చలి కాచుకొనుట లేదు. అక్టోబర్ మాసంలో బార్లీ యవల పంటల కోతలు అయిపోతాయి. వారికి వారికి డిసెంబర్ నుండి వర్షాలు ప్రవేశిస్తాయి. మన బైబిల్ తర్జుమాకర్తలు వాళ్ళ ఊహ ప్రకారం, మన దేశ ఆనవాయితీ ప్రకారం వాళ్ళను గొర్రెలు గొల్లలు అని వ్రాసినారు. నాటకకర్తలు మన దేశ గొర్రెల కాపరులైన గొల్లలు వలె మోకాళ్ల వరకు పంచె, భుజంపై గొంగళి, తలపాగా, కొంకికర్ర, లాంతరుతో చూపిస్తారు. దేవదూతలు ఏతనీం మాసం పదిహేనవ తేదీ సూర్యాస్తమయం తర్వాత నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, బెత్లెహేములో పశువుల పాకలో ఉన్నాడని చెప్పగా పుట్టిన మూడవ రోజు వారు పోయి యేసును చూచినారు. ఈ భక్తి పరులైనటువంటి గొర్రెల మందల యజమానులు.
ఏతనీము పద్దెనిమిదవ తేదీ అనగా నాలుగో రోజు జ్ఞానులు దర్శించుట. ఆకాశంలో మూడు గ్రహాలు ఒకే వరుసలో కూడుకొని పెద్ద నక్షత్రముగా ఏర్పడగా ఈ సంభవము రెండు వేల సంవత్సరాలకి ఒకసారి జరుగును కనుక బీహారులోని నలంద నక్షత్ర కళాశాల నక్షత్ర శాస్త్ర పండితులు అయినటువంటి ఈ జ్ఞానులు ఆ నక్షత్రం యొక్క ప్రభావమును చూచి ఒక రో ఒక రాజు జన్మిస్తాడని తెలుసుకొని నెలల తరబడి ప్రయాణించి ఏతనీము పద్దెనిమిదవ తేదీకి యెరూషలేము చేరుకున్నారు. ఈ యొక్క నక్షత్ర ప్రభావాలు వీటి వివరాలు గురించి యోబు ముప్పై ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడులో మనము చూడవచ్చు. అలాగే ఈ మధ్యకాలంలో మనము ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఒక ప్లానటరీ అలైన్మెంట్ జరిగింది. అలా ఆ అలైన్మెంట్ అలా జరిగినప్పుడు ఈ మూ ఈ ఈ యొక్క ప్లానెట్స్ అన్నీ కూడాను ఒక పెద్ద నక్షత్రంగా బ్రైట్గా కనబడుతుందని, దీనిని మధ్యరాత్రి నుండి తెల్లవారుజాములో లోపు చూడవచ్చు అని న్యూస్ ఛానల్స్ వారు చెప్పారు. అలాగే ఈ యొక్క ఇప్పుడు మనము తిరిగి విషయానికి వస్తే, మరి ఈ జ్ఞానులు యెరూషలేము యెరూషలేమునకు పద్దెనిమిదవ తేదీకి ఆ నక్షత్ర ప్రభావం బట్టి వాళ్ళు తెలుసుకొని, ఆ శాస్త్ర ప్రకారం తెలుసుకొని వాళ్ళు ప్రయాణమయ్యారు. ప్రయాణమై యెరూషలేము చేరుకొని క్రీస్తు రాజభవనంలో పుట్టి ఉంటాడనుకొని అప్పుడు రాజుగా ఉన్న హేరోదు ఇంటికి చేరి యూదుల రాజుగా పుట్టిన బాలుడు ఎక్కడ ఉన్నాడని అడుగగా హేరోదు ఇక్కడ పుట్టలేదని చెప్పగా చెప్పి రాజు ప్రధాన యాజకులను శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడుగగా వారు మీకా ఐదవ అధ్యాయం రెండవ వచనంలో చెప్పబడినట్లు ఆ బాలుడు బెత్లెహేములో పుడతాడు అని చెప్పారు. ఆ జ్ఞానులు బెత్లెహేము వెళ్ళి బాలును కనుగొన్నారు. ఆ రాత్రి దేవదూత వారిని తిరిగి హేరోదు వద్దకు వెళ్ళవద్దని తెలియపరచగా వారు బెత్లెహేము నుండి వేరొక దారిన వెళ్ళిపోయారు. బిడ్డను హేరోదు చంపచూచున్నాడు కనుక యో నీవు నీవు మరియా బిడ్డతో సహా బెత్లెహేము నుండి ఐగుప్తు సరిహద్దుకు వెళ్ళమని యోసేపుతో చెప్పగా వారు ఐగుప్తుకు వెళ్ళిపోయారు. అయితే ఈ ఐగుప్తు ప్రయాణం చేయాలంటే బెత్లెహేము నుండి దగ్గర దగ్గరగా ఏడు వందల కిలోమీటర్ల దూరం ఉంటుందంట. అయితే మరి షార్ట్ కట్ ఒకటి మరి ఈ ఐగుప్తుకు ప్రయాణం అవటానికి మరి ఉన్నట్టుగా మరి బెత్లెహేము నుండి ఉన్నట్టుగా మరి తెలుస్తోంది. అది ఎలాగంటే ఈ యొక్క మధ్య దూరం బెత్లెహేము నుండి ఐగుప్తుకి షార్ట్ కట్ మధ్య దూరం అరవై ఐదు కిలోమీటర్లు. ఇది ఈ ఈ యొక్క దూరాన్ని పన్నెండు గంటల్లో చేరుకోవచ్చు. అలాగే వీళ్ళు ప్రయాణించిన ఎలా ప్రయాణించారు, ఏ ఏ ప్రాంతం మీద గుండా ఈ అడ్డ అడ్డదారిలో ప్రయాణించారో చూద్దాం. బెత్లెహేము నుండి మధ్యధరా సముద్ర తీర ప్రాంతం, అలాగే అక్కడి నుండి గాజా, గాజా నుండి సీనాయి అరణ్యం, అక్కడి నుంచి ఐగుప్తు బార్డర్. ఐగుప్తు బార్డర్ అని చెప్పడం ఎందుకు జరుగుతుందంటే ఐగుప్తులోనికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ యొక్క రాజు యొక్క మరణ శాసనాన్ని తప్పించుకోవడానికి ఆ ఆ యొక్క ప్రయాణ దూరం సరిపోతుంది కనుక ఆ దగ్గరలోనే వాళ్ళు ఐగుప్తు బార్డర్ వరకు వాళ్ళు చేరి ఉంటారని అనుకోవచ్చు. ఇప్పుడు హేరోదు యొక్క మరణం. ఏతనీం పంతొమ్మిదవ తేదీ అనగా ఆరవ రోజు దేవుడు హేరోదును మొత్తగా చనిపోయినాడు. దూత యోసేపుతో బాలును చం చంపి చంపచూచున్నవాడు చనిపోయాడు కనుక మీరు యెరూషలేముకు వెళ్ళవచ్చు అని చెప్పెను. ఏతనం ఇరవైవ తేదీ అనగా ఏడవ రోజు వారు యెరూషలేముకు తిరుగు ప్రయాణమై అక్కడ హేరోదు కుమారుడు అర్కెలా రాజుగా ఉన్నాడు కనుక అతనికి భయపడి నజరేతు నజరేతునకు వెళ్ళిపోయారు. ఏతనీం ఇరవై ఒకటవ రోజు పర్ణశాలల పండుగ చివరి రోజు అనగా ఎనిమిదవ రోజు ని వ్రతదినముగా లేదా వ్రతదినము లేదా అంత్యదినమైన మహాదినము లేదా జడ్జిమెంట్ డే అంటారు. ఈ రోజున యేసును దేవాలయంలో ప్రతిష్ఠించారు. అలాగే ఇది యేసు పుట్టిన ఎనిమిదవ రోజు కనుక కట్టడ ప్రకారం సున్నతి చేయించారు. లేవీకాండం పన్నెండో అధ్యాయం రెండవ వచనం. ఇది క్రీస్తు పుట్టిన ఏతనేము పదిహేనవ తేదీ పర్ణశాలల పండగ నుండి ఇరవై ఒకటవ రోజు మధ్యలో జరిగిన ఎనిమిది రోజుల మధ్యలో జరిగినటువంటి చరిత్ర.